నమస్తే. సంస్కృతభాష ప్రపంచాన్ని తన వైపు తిప్పుకుంటుంది. మీరు వింటున్నది నిజమే. మనలో చాలామందికి ఒక అపోహ ఉంది ఈ సంస్కృత భాషపై. ఇది మనది కాదు, కేవలం పండితులు, వేదం నేర్చుకున్నవారు, అవధానులు, ఘనాపాటీలు లాంటి వారికే ఈ భాష సంబంధించింది, దీంతో మనకు పని లేదు అని మన భారతీయుల్లో ఎనభై శాతానికి పైగా ఇలా ఆలోచిస్తూ ఉంటాం. సంస్కృతభాష దేవభాష. మనం దేవతలను పూజిస్తున్నప్పుడు ఈ భాషను ఎందుకు దూరం చేసుకుంటున్నాం? దేవతలు సంభాషించే భాషను మనం నిర్లక్ష్యం చేస్తున్నామా? ఈ భాష గొప్పతనం ఏంటంటే ప్రాంతీయ భాషల్లో చాలా వరకు సంస్కృత భాషలోని పదాలు మిళితమై ఉన్నాయి. ఈ భాష జీవభాష, జీవమున్న భాష. ఒక వాక్యాన్ని ముందు నుంచి చదివినా లేక వెనక నుంచి చదివినా అదే అర్థం వస్తుంది. అందుకే సంస్కృతం దేవభాష. ఇక ఈ భాష గురించి మీరు ఆశ్చర్యపోయే నిజాలను ఇప్పుడు మీకు వివరిస్తాను. ఆ తర్వాతైనా ఈ భాష గొప్పతనం గుర్తించి మీ పిల్లలకు నేర్పించండి. తద్వారా వారు మంచి ప్రయోజకులవుతారు. వారి ప్రతి అడుగులోనూ ఈ భాష వారికి చేదోడు వాదోడుగా నిలుస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు మీకు చెబుతున్న ఈ నిజాలను గుర్తించిన ప్రపంచం సంస్కృతాన్ని నెత్తిన పెట్టుకోవడం ప్రారంభించింది. కానీ భారతీయులమైన మనమే మన దేవభాషను నిర్లక్ష్యం చేస్తున్నాం. అమెరికాలోని నాసా వారి ప్రకారం ప్రపంచంలోని అన్ని భాషలలో అత్యంత స్పష్టమైన ఉచ్చారణ కలిగిన భాష సంస్కృతమే. ఇక ప్రపంచంలోని అన్ని భాషల్లోనూ ఎక్కువ శబ్దకోశం అంటే వొకాబులరీ ఉంది సంస్కృత భాషలోనే. అలాగే ప్రస్తుతానికి సంస్కృత భాషలో పదివేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల యాభై లక్షల శబ్దాలు ఉన్నాయంటే ఆశ్చర్యం కలగక మానదు. సంస్కృతం అనేది ఏ పదానికైనా ఒక ఖజానా వంటిది. ఉదాహరణకు ఏనుగు అనే పదానికి సంస్కృతంలో వందకు పైగా పదాలున్నాయి. నాసా వద్ద ప్రస్తుతం అరవై వేల తాళపత్ర గ్రంథాలున్నాయి. వాటిలో సంస్కృతంలో రాసిన విషయాలపై నేడు పరిశోధన జరుగుతుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఫోర్బ్స్ మ్యాగజైన్ కంప్యూటర్ సాఫ్ట్వేర్కు సంస్కృత భాష అత్యంత ఉపయోగకరమని ఒక ఆర్టికల్ ప్రచురించింది. మిగతా భాషలతో పోలిస్తే సంస్కృత భాషలో అతి తక్కువ శబ్దాలతోనే వాక్య నిర్మాణం పూర్తి చేయవచ్చు. ప్రపంచంలో ఉన్న అన్ని భాషల ఉచ్చారణలో నాలుక యొక్క మాంసపు గ్రంథుల పూర్తి వినియోగం జరిగేది కేవలం సంస్కృత భాష మాట్లాడటంలోనే. అమెరికన్ హిందూ యూనివర్సిటీ ప్రకారం సంస్కృత భాష మాట్లాడే వారికి షుగర్ వ్యాధి కానీ రక్తపోటు కానీ ఎన్నటికీ రావు. సంస్కృత భాషణ వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. స్పీచ్ థెరపీకి ఈ భాష అత్యంత ఉపయోగకరం. జర్మనీలోని పద్నాలుగు యూనివర్సిటీల్లో సంస్కృతంలో బోధన జరుగుతుంది. అలాగే సంస్కృతంలో సాంకేతిక పదకోశం వారు రూపొందిస్తున్నారు. నాసా వారు అంతరిక్షంలోని వ్యోమగాములకు ఆంగ్లంలో సందేశాలు పంపుతుంటే అవి చేరేటప్పటికీ అందులోని పదాలు అస్తవ్యస్తమవుతున్నాయట. చివరికి వారు సంస్కృతాన్ని ఆశ్రయించి వారి ప్రయత్నంలో విజయం సాధించారు. ఎందుకంటే సంస్కృత వాక్యాల్లోని పదాలను ఇటు అటు మార్చిన ఆ వాక్యం యొక్క అర్థం మారదు. ఉదాహరణకు నేను పాఠశాలకు వెళుచున్నాను అని చెప్పాలంటే అహం పాఠశాలాం గచ్చామి అని చెప్పాలి. ఇందులో పదాలు అటు ఇటు అయినా అర్థం మారదు. ఇప్పుడు దానినే పాఠశాలాం గచ్చామి అహం ఇలా అయినా చెప్పొచ్చు. లేదు గచ్చామి అహం పాఠశాలాం ఇలా చెప్పినా అర్థం మారదన్నది నిజం. ఈ నిజం నాసా వారిని ఆశ్చర్యపరిచింది. ఇంకొక విషయం ఏంటంటే కంప్యూటర్ ద్వారా గణిత సమస్యలకు ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో రాసే ఆల్గారిథమ్స్ సంస్కృత భాషలోనే రాయబడి ఉన్నాయి, కానీ ఇంగ్లీష్లో కాదు. నాసా వారు ప్రస్తుతం సిక్స్త్ మరియు సెవెంత్ జనరేషన్ సూపర్ కంప్యూటర్లపై పరిశోధనలు జరుపుతున్నారు. ఇవి రెండు వేల ముప్పై నాలుగు కల్లా అందుబాటులోకి వస్తాయి. వీటిలో వారు ఉపయోగిస్తున్న ప్రోగ్రామ్ లాంగ్వేజ్ సంస్కృతం మాత్రమే. ఇక సంస్కృత భాష అభ్యాసం వల్ల మెదడు చురుకుగా పనిచేస్తుందని, జ్ఞాపక శక్తి పెరుగుతుందని పరిశోధనల్లో రుజువైంది. ఈ పరిశోధనల ఆధారంగా ప్రస్తుతం ఇంగ్లాండ్ మరియు ఐర్లాండ్లలో సంస్కృతాన్ని కంపల్సరీ లాంగ్వేజ్గా బోధించడం ప్రారంభించారు. ప్రస్తుతం ప్రపంచంలోని పదిహేడు దేశాలలో కనీసం ఒక యూనివర్సిటీలోనైనా టెక్నికల్ కోర్సుల్లో సంస్కృత బోధన జరుగుతుంది. ఇలా ప్రపంచం మొత్తం సంస్కృతాన్ని నెత్తిన పెట్టుకుంటుంటే భారతీయులమైన మనము మన దేవ భాషని మనం ఎంత నిర్లక్ష్యానికి గురి చేస్తున్నామో ఇప్పటికైనా అర్థమవుతుందా? రాబోయే దశాబ్ద కాలంలో కంప్యూటర్లపై పనిచేస్తున్న ప్రతి వారు ప్రోగ్రామింగ్ విషయంలో సంస్కృతం లాంగ్వేజ్ తెలిస్తేనే దాన్ని ఆపరేట్ చేయగలుగుతారు, వారు పనిచేస్తున్న ఉద్యోగాలలో రాణించగలుగుతారు. కాబట్టి ఇప్పటిదాకా మనం ఎంత నిర్లక్ష్యం చేశామో తెలుసుకుని ఇకనైనా మేలుకుని స్కూల్స్లోనైనా, కాలేజెస్లోనైనా, యూనివర్సిటీ స్థాయిలోనైనా తప్పకుండా ఎప్పుడైనా సరే సంస్కృత భాషను మీ పిల్లలకి నేర్పించండి. వారిని మంచి ప్రయోజకులు చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.